భవాని త్వం దాసే మయి వితారదృష్టం సకరుణ మితి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితీయమా తదైవ త్వం తస్మై దిశాసి నిజసాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజితాపదం. ఓ భవానీ, భక్తుడు నిన్ను ప్రార్థన చేయుటకు సంకల్పించి ఓ భవానీ, నేను నీ దాసుడను, నన్ను దయచూడు అని స్తోత్రం చేయుటకు ప్రారంభించి భవానీ త్వం అనే పదములను పలికేసరికే వాని భక్తిని గమనించిన నీవు వానికి నీ సాయుజ్యమును ఇస్తావు. భక్తి ప్రధానము కాని మాటలదేముంది? ఆ భక్తుని మనసులో ఉన్న నీవే ఆ భక్తిని తెలియగలవు. కనుక కనుకనే నీ పాదాల దగ్గర చోటు ఇస్తావు. నీ పాదాలు ఎలాంటివి? విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతా కిరీట కాంతుల చేతనే నిత్యం నీరాజనాలందుకునే పాదాలవి. ఇందు దేవి దయ విశేషం వర్ణించబడింది. దాసుని వాక్యం పూర్తి కాకుండానే అతడి భక్తిని, అభిప్రాయమును గ్రహించి పాదసేవను అనుగ్రహిస్తుందా దేవి. ఇది అద్వితీయ భక్త వాత్సల్యతకు తార్కాణం. శ్రీమాత్రే నమః. కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేమి కృష్ణమ్మ. కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేమి కృష్ణమ్మ. కంచిలో ఉన్నది బొమ్మ, అది బొమ్మ కాదు ముద్దు గుమ్మ. కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేమి కృష్ణమ్మ. కంచిలో ఉన్నది బొమ్మ, అది బొమ్మ కాదు ముద్దు గుమ్మ. కంచికి పోతావా కృష్ణమ్మ. త్యాగరాజు కీర్తనల్లే ఉన్నది బొమ్మ, రాగమేదో తీసినట్టు ఉందమ్మా. త్యాగరాజ కీర్తనల్లే ఉన్నది బొమ్మ, రాగమేదో తీసినట్టు ఉందమ్మా. ముసిముసి నవ్వుల పువ్వుల పూసింది కొమ్మ మువ్వ గోపాల.
మువ్వ గోపాల మువ్వ గోపాల అన్నట్టు ఉందమ్మా. అడుగుల సవ్వళ్ళు కాదమ్మా, అవి ఎదల్లో సందళ్ళు లేవమ్మా. అడుగుల సవ్వళ్ళు కాదమ్మా, అవి ఎదల్లో ఎదల్లో సందళ్ళు లేవమ్మా. కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచె వార్తలేమి కృష్ణమ్మ. కంచిలో ఉన్నది బొమ్మ, అది బొమ్మ కాదు ముద్దు గుమ్మ. కంచిలో ఉన్నది బొమ్మ, అది బొమ్మ కాదు ముద్దు గుమ్మ. కంచికి పోతావా కృష్ణమ్మ, కంచె వార్తలేమి కృష్ణమ్మ. శ్రీమాత్రే నమః.